అందరికీ నమస్కారం. మన జ్ఞాన్ వికాస్ భారతి ఒకటి ఎన్జిఓ, మన నాగర్ కర్నూలు లోకల్ ఎన్జిఓ. ఇది ప్రతి సంవత్సరం మన గణేష్ ఫెస్టివల్లో ఒకటి మట్టి వినాయక ప్రమోట్ చేస్తున్నారు. ఇది చాలా 7-8 ఇయర్ సంవత్సరం నుంచి వాళ్ళు రెగ్యులర్గా ఇది మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ మట్టి వినాయక స్టాచ్యూ అందరికీ ఇస్తున్నారు. సో మన కూడా సైడ్ నుంచి, పోలీస్ సైడ్ నుంచి కూడా అందరు ప్రజలకు ఆహ్వాన్, రిక్వెస్ట్, మీరు కూడా ఇంటికి మన మ్యాక్సిమం మన మట్టి వినాయకాల పూజ చేయండి. అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మ్యాక్సిమం మీరు అవాయిడ్ చేయండి. ఈ మట్టి వినాయకం ఈ ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ ఉంది, వాళ్ళకి ఖచ్చితంగా ప్రమోట్ చేయాలి. ఈ జ్ఞాన్ వికాస్ భారతి నుంచి అది మట్టి వినాయక్ ఎవరు ఇంటికి పూజ చేస్తారు వాళ్ళ గురించి అది 3 ప్రైజ్ కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా జ్ఞాన్ వికాస్ భారతిలో శుభాకాంక్షలు. Thank you.